Hi friends, Thangalaan movie సమయం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు. కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ నేపథ్యంలో రూపొందించబడినది. డైరెక్టర్ ప రంజిత్, హీరో విక్రమ్, హీరోయిన్ పార్వతి మాలవికగా నటించారు. తంగలన్ అదొక తెగ పేరు. అలాగే రెగ్యులర్ ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ ఇలాంటి తరహా సినీ గ్లామరస్ తంగలన్లో మాత్రం లేవు. ఈ సినిమాలో ఈ సినిమాలో పద్దెనిమిది వందల యాభై నాటి బెంగళూరు దగ్గరలో ఉన్న విపురా విలేజ్లో దాగి ఉన్న గోల్డ్ గురించి స్టోరీ మొత్తం రాయబడింది. సినిమా స్టార్టింగ్ బ్రిటిష్ ప్రభుత్వం అక్కడ ఉన్న రాజును పిలిపించి విపురా విలేజ్లో దాగి ఉన్న గోల్డ్ గురించి ఆరా తీయగా అక్కడ ఉన్న రాజు అదొక బూటకమని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. దాని తర్వాత విపురో విపురా విలేజ్ స్టోరీ మొదలవుతుంది. విలేజ్లో ఉన్న తంగలాన్ అనే వ్యక్తి గోల్డ్ని తీసుకుని వస్తాడనే నమ్మకంతో బ్రిటిష్ ప్రభుత్వం తంగలంతో పాటు కొందరిని తీసుకొని వెళ్తారు. అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదురైనా కొద్దిగా గోల్డ్ మాత్రం తీసుకొని రాగలుగుతారు. ఎక్కడైతే గోల్డ్ ఉందో అక్కడ మెయిన్గా ఒక దుష్టశక్తి ఉన్నదని సినిమాలో క్లియర్గా చూపించారు డైరెక్టర్. కానీ విక్రమ్ యాక్టింగ్ మాత్రం సూపర్గా ఉన్నది. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ మాత్రం ఇక్కడతో బాగానే ఉంది. కానీ సెకండ్ హాఫ్ మాత్రం అదే పద్ధతిలో తీశారు. ఇది సూపర్గా ఉంది. ఈ సినిమాలో మొత్తం ఈ సినిమా మొత్తం తొమ్మిది నెలల్లో కంప్లీట్ చేశారు. విలేజ్లో మొత్తం జనాన్ని గోల్డ్ తవ్వకాలకు తీసుకుపోవడానికి కొన్ని డైలాగ్స్ ఉన్నాయి. అవి మాత్రం ఎక్సలెంట్, సూపర్గా ఉన్నది. మొత్తం సినిమాలో మూడు నుండి నాలుగు పాటలు ఉన్నాయి. హీరో అయిన విక్రమ్ గోల్డ్ మొత్తం తీసే పనిలో అక్కడ ఉన్న విలేజ్లో ఉన్న మొత్తం జనాన్ని తీసుకురావాల్సి తీసుకువచ్చి తవ్వకాలు స్టార్ట్ చేస్తారు. కానీ దుష్టశక్తి అడ్డుకోవడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతారు. లాస్ట్గా క్లైమాక్స్ వచ్చే వరకు హీరో విక్రమ్ ఆ దుష్టశక్తితో కలిసి మనం పూర్వజన్మలో నాగలోకానికి చెందినవారమని నమ్మించి బ్రిటిష్ వారితో చంపించి అక్కడ ఉన్న గోల్డ్ని తీసుకుని వస్తారు. కానీ ఫైనల్గా super movie. Vikram, Parvathi, Malavika action బెస్ట్గా. మినిమం థియేటర్లో ఒక్కసారన్నా మూవీ చూడాలి. Thank you to all friends. Bye.